అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి పిఎం కిసాన్. చాలామందికి ఐడియా ఉంటుంది పిఎం కిసాన్ అంటే కనుక. కేంద్ర ప్రభుత్వము సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి ప్రతి ఏటా ఆరు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే కనుక ఈ పథకం వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం వచ్చేసి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు, నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు, అంటే మూడు విడతలుగా రెండు వేలు రెండు వేలు అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇప్పుడు వరకు పద్దెనిమిది విడతలు అయితే కనుక వేయడం జరిగింది. ఈ పంతొమ్మిది విడత వచ్చేసి ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై సంవత్సరం. ఓకేనా? ఈరోజు బీహార్ పర్యటనలో భాగంగా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చేసి ఈ రెండు వేల రూపాయలు అనేది పంతొమ్మిదో విడత అయితే ఈరోజు రైతుల ఖాతాలో వేయడం జరుగుతూ ఉంది. ఓకే, సంతోషం, బాగానే ఉంది. అయితే అనగానే ఇక్కడ చాలామంది రైతులు, కొద్దిమంది రైతులు నష్టపోతున్నారు ఈ పిఎం కిసాన్ వల్ల. అంటే లబ్ధి పొందుతున్న వాళ్ళంటే కనుక సంతోషం, ఇబ్బంది లేదు. కొద్దిమంది వచ్చేసి లబ్ధి పొందని వాళ్ళు నష్టపోతున్నారు. వాళ్ళకు భూమి కలిగి ఉన్నారు, వాళ్ళ పేరు మీద భూమి ఉంది, కానీ వాళ్ళకు పిఎం కిసాన్ రాలేదు. ఓకేనా? వాళ్ళు ఏ విధంగా నష్టపోతున్నారు అనే దాని గురించి మన వీడియోలో మొత్తం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది పది మందికి వెళ్తుంది. ఓకేనా? అయితే కనుక పిఎం కిసాన్ అనేది ఒక డేట్ ఇచ్చినాడు. ఈ పథకాన్ని వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. దానికంటే ముందు భూమి ఎవరి పేరు మీద రిజిస్టర్ అయి ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ పథకాన్ని అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మీరు భూమి కొనుగోలు చేసినా మీ పేరు మీద ఏదో ఒక విధంగా రిజిస్టర్ అయి ఉంటాయి కదా, ఉంటేనే కన్నా మీకు రాదు, పిఎం కిసాన్ అనేది రాదు. ఎందుకు రాదంటే కన్నా ఆ డేట్ ఇచ్చినాడు, కట్ ఆఫ్ డేటు. మీరు మీ పేరు మీద భూమి కొనుగోలు చేసిన తర్వాత మీ భూమి ఆన్లైన్లో ఎక్కిన తర్వాత మీరు తిరిగి పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటారు. మీకు సపరేట్ రేషన్ కార్డు ఉంటుంది, సపరేట్ ఫ్యామిలీ డివైడ్ అయి ఉంటారు. మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటారు, అయినా రాదు. ఎందుకంటే డేట్ ఇచ్చినాడు, కట్ ఆఫ్ డేటు కాబట్టి రా రాదు. మీరు అప్లై చేసుకున్న ఐడి నెంబర్ వస్తుంది కానీ మీకు పిఎం కిసాన్ అనేది రాదు. ఓకేనా? దానివల్ల రైతు నష్టపోతున్నారు చాలామంది. పిఎం పంతొమ్మిది పెడితే కూడా చాలామందికి పడలేదు, ఇదే కారణమే. పంతొమ్మిది పద్దెనిమిది పడలేదు, పంతొమ్మిది పడలేదు. ఓకేనా? ఇంకోటి, మన ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మనకు అన్నదాత సుఖీ పథకం ఉంది. సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీనిలో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది, పిఎం కిసాన్ వాటా కూడా ఉంది. అక్కడ ఇరవై వేల రూపాయలు, పిఎం కిసాన్ వచ్చేసి ఆరు వేల రూపాయలు. ఓకేనా? ఆరు వేల రూపాయలు తీసేయంగా మిగతాది వచ్చేసి ఎంత, పద్నాలుగు వేల రూపాయలు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీ పథకం కింద ఇచ్చేటువంటి అమౌంట్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు. ఓకేనా? అయితే కనుక ఒకవేళ మీరు పిఎం కిసాన్ లబ్ధి పొందలేకపోతే కనుక ఇచ్చే అమౌంట్ ఎంత? పద్నాలుగు వేల రూపాయలే. ఒకవేళ లబ్ధి పొందుతున్న పద్నాలుగు వేలే, లబ్ధి పొందకపోయినా పద్నాలుగు వేలే. అర్థమైందా? అప్పుడు రైతు నష్టపోయినట్టే కదా. కాబట్టి అక్కడ పిఎం కిసాన్ డేట్ అనేది కట్ ఆఫ్ డేట్ తీసేయాలి ఫస్ట్. లేదంటే కనుక ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఆ పిఎం కిసాన్ ఎవరెవరు లబ్ధి పొందుతున్నారు, లబ్ధి పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి వచ్చేసి ఇరవై వేల రూపాయలు అనేది వేయాలి. లబ్ధి పొందిన వాళ్ళకి వచ్చేసి ఇరవై వేలు, లబ్ధి పొందిన వాళ్ళకి వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు. అలా అన్నా మార్చాలి, లేకుంటే కనుక రైతు నష్టపోతాడు. ఓకేనా? కాబట్టి ఈ పిఎం కిసాన్ ఈ పంతొమ్మిది విడతలు చాలామందికి పడలేదు. మీకు అమౌంట్ పడిందా లేదా అని చెప్పేసి నేను వీడియో బయోలో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.